ప్రజా పోరాటాలతో మన పతాకం ఎర్రబారుతుంది ఉద్యమాల ఉద్ధృతితో ఆకాశన మరింత ఎత్తుగా ఎగురుతున్నది ఎందరో వీరులు ఈ అరుణ పతాకం నీడలో నేలకొరిగారు వారి త్యాగాలు మనకు స్ఫూర్తినిస్తున్నాయి ఆకాశాన గిరే ఓ ఎర్రని జెండా ఎంతటి త్యాగ ఫలమే జెండా ఆకాశాన ఎగిరే ఓ ఎర్రని జెండా பிராம் ஜெயந்தி ரோஜலுதுனா களிஞனிய ஜர்க நான்கு மாசப்பல்லோ பிராம் ஜெயந்தி ரோஜலுதுனா களிஞனிய ஜர்க நான்கு மாசப்பல்லோ பொற்சில நலி வந்தேன எரஜெண்டா பொற்சில நலி வந்தேன எரஜெண்டா சுத பக்தி போற்சில நலி வந்தேன எரஜெண்டா பொற்சில நலி வந்தேன எரஜெண்டா பொற்சில நலி வந்தேன எரஜெண்டா பிராம் ஜெயந்தி ரோஜலுதுனா களிஞனிய ஜர்க நான்கு மாசப்பல்லோ वर्दी लाल भर्दा गरि एक पटक वर्दी लाल भर्दा गरि एक पटक चैत्र 2020 మంది శాతంలో పని చేయకుండా ఈ మండలంలో ఏదో పని చేయడం ఏమి జరగదు శాతలు బలోపేతం అయితేనే మండలం బలోపేతం మండలాలు బలోపేతం అయితేనే నియోజకవర్గం బలోపేతం నియోజకవర్గం బలోపేతం అయితేనే జిల్లా బలోపేతం కాబట్టి కొంతమంది అందరూ కూడా ఎవరో శాఖ సెక్రటరీ ఉన్నారే వాళ్ళే చూసుకుంటారు అదే వీళ్ళే కాకుండా ఆ శాఖలో ఎవరైతే కమిటీ మనం ఎన్నుకున్నామో వాళ్ళందరూ కూడా యాక్టివ్ గా ఉండాలి అలాగే మండలంలో కూడా అందరూ తీసుకున్న నిర్ణయాలు అందరూ కూడా యాక్టివ్ ఉండాలి రాబోయే రోజుల్లో ఈ పార్టీని మనం అందరూ కూడా ముందుగా బలోపేతం చేయడానికి అందరూ ప్రయత్నం చేయాలి కామెంట్ కామెంట్స్ ఈరోజు ఇలా దేశము కేంద్రము రాష్ట్రంలో ఎప్పుడు వస్తుంది చేస్తున్నారు గతంలో చంద్రబాబు నాయుడు అప్పు చేస్తున్నాడు అని చెప్పి జగన్ వస్తుంది చేసినాడు జగన్ అప్పు చేసినాడని చంద్రబాబు చెప్తున్నాడు ఇంతం కలిసి మా దగ్గర కరెంటు బిల్లు రెండు వేల పంతొమ్మిది ఒక రెండు వేల ఇరవై ఐదు అంటే ఆరు సంవత్సరాల క్రితం వాడుకున్న కరెంటు డబ్బులు కూడా మనం మధ్యాహ్నం కట్టిస్తున్నారు అన్ని రంగాల్లో ప్రజల నుంచి పెడుతున్నారు విపరీతంగా రేట్లు పెరుగుతున్నాయి ఈ దేశంలో కుంభకోణాలు జరుగుతా ఉన్నాయి అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి భూములు ప్రభుత్వ భూములు పేదలకు సేకరించి భూమి లేని పేదవాడికి వారని కంపెనీ పార్టీలు పోరాటాలు చేస్తా ఉంటే ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో ఈ భూములన్నీ కూడా దోచుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఇసుక అమ్ముకుంటున్నారు మట్టి అమ్ముకుంటున్నారు ఈ దేశం నిజంగా ఎంతో దౌర్భాగ్య స్థితిలో ఉందంటే ఈ రాష్ట్రం అంత దౌర్భాగ్య స్థితిలో ఉంది ఎన్నికల్లో ఎన్నో వాగ్దానాలు కుప్పలు కుక్కలు వాగ్దానాలు చెప్పా ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని ఏం చేసిన పాపం లేదు నరేంద్ర మోడీ ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఎంతో పెద్ద ఎత్తున నిధులు ఇస్తాడని చెప్పి నేను ఆశ పెట్టుకుంటే ఇక్కడ ఎక్కడా నిధులు ఇవ్వట్లేదు నిన్న మళ్ళీ చూసాం మనం చిన్న ఉత్తరప్రదేశ్లో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలతో కొన్ని ప్రాజెక్టులు పెట్టాడు మన అమరావతికి ఆయన ఒకసారి మళ్ళా మందు చేసి చేసి వాజ్పే మన దాని కార్యాలయం అదే భారత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తాకువారు పారిపోయి వెళ్ళిపోయారు మళ్ళీ తిరిగి ఎన్నికలు వచ్చినాయి అంతకు ముందు ఎన్నికల్లో శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీకి మూడు శాతం ఓట్లుంటే ఈరోజు యాభై శాతం ఓట్లతోటి కమ్యూనిస్ట్ పార్టీ శ్రీలంకలో అధికారంలోకి వచ్చింది ఉంది పార్టీ పార్టీ తోటి అధికారంలో ఈ చుట్టుపక్కల బంగ్లాదేశ్ సంక్షోభం వచ్చింది ప్రజలందరూ మొత్తం శ్రీలంకకు సంబంధించిన ప్రభుత్వ ప్రధాన కార్యాలయం అధ్యక్ష పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తాకుదారు వెళ్ళిపోయారు మళ్ళీ తిరిగి ఎన్నికలు వచ్చినాయి అంతకు ముందు ఎన్నికల్లో శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీకి మూడు శాతం ఓట్లుంటే ఈ రోజు యాభై శాతం ఓట్లతోటి కమ్యూనిస్ట్ పార్టీ శ్రీలంకలో అధికారంలోకి వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ తోటి అధికారంలో ఉంది ఈ చుట్టుపక్కల ఒకవైపు బంగ్లాదేశ్ వైఎస్ఆర్ పార్టీ ఈ పార్టీలో కేవలం చూడక మాట చెప్పి అది కావాల్సిన అవసరం లేదు రోజు నిచ్చిన పరిస్థితి ఏర్పడింది సాయంత్రం ఐదు ఆరు గంటలప్పుడు మాత్రమే ఒక రెండు గంటలు ఏడు ఎనిమిది తొమ్మిది గంటల లోపు రెండు మూడు గంటలే రోజు ఒక పది రోజులు ప్రాక్టీస్ చేస్తాను రైతులు అందుబాటులో రైతు సంఘం బాధ్యులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది అలాగే మహిళా సంఘానికి చేసుకోవడం యువజన సంఘానికి బాధ్యులు ఉన్నారు అలాగే విద్యార్థి సంఘానికి బాధ్యులుగా ఉండి ఇక్కడ పనిచేస్తున్నారు అయితే అన్ని ప్రజా సంఘాలు కూడా ఫంక్షనింగ్ లో ఉన్నప్పటికీ కూడా బాధ్యులు ఆయా బాధ్యతలు నిర్వహించడంలో వాళ్ళు కొంత వ్యక్తిగత శ్రద్ధ వల్ల పూర్తిగా పార్టీ కార్యక్రమాలలో ఎదురుగా పాల్గొనకపోవడం వల్ల ఇక్కడ ఈ ప్రాంతంలో అనుకున్న స్థాయిలో కన్నీరి నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీని ముందరు గలో నటించడంలో కొంచెం ఎగిరే ఓ ఎర్ర నిజండా ఎంతటి త్యాగ ఫలమే ఓ ఎర్ర నిజెండా ఆకాశాన ఎగిరే ఓ ఎర్ర నిజండా ఎంతటి త్యాగ ఫలమే ఓ ఎర్ర నిజెండా ఎందరో వీరులు నీ వడిన వదిగినారమ్మా వారి త్యాగ ఫలమే నీవేనమ్మా నిన్ను మేము మరువలేమమ్మా నీ తోడు నీడ తప్పక కావాలి నీ తోడు నీడ తప్పక కావాలి ఆకాశాన ఎగిరే ఓ ఎర్ర నిజెండా ఎంతటి త్యాగ ఫలమే ఓ ఎర్రని జెండా నీ జనము ఒక్కటైతే తోడుగా నేనున్నానంటూ ముందు నడిచినావా